మేము గెలవంగానే అన్ని అభివృద్ధి చేస్తాం ఇచ్చినావా? ఇచ్చినావా మాకు తులం బంగారం? మా బిడ్డకు స్కూటీ ఇచ్చినావయ్యా? భట్టి విక్రమార్క ఇచ్చినవా? ఫోన్ ఇయ్యలే. నా మొగడు వికలాంగుడు ఇప్పుడు. నాలుగు వేలు ఇచ్చినవా? మా అత్తకు రెండు వేలు ఇచ్చినవా? నాలుగు వేలు ఇచ్చినవా? నాకు నాలుగు వేలు ఇచ్చినవా? తులం బంగారం ఇయ్యలేనా? కీర్తి ఇయ్యలేనా? మాటలు ఎందుకు మాట్లాడిర్రు? ఎందుకు మాట్లాడిర్రు? ఇవాళ మేము మేమని ముంగడ పడుతున్నారు. అన్ని పనులు చేసిందేమో మా బీఆర్ఎస్ పార్టీ. మా అన్న కేసీఆర్ చేస్తే మేము చేసినాము. ఒకటే ప్రాజెక్టు పట్టుకొని ఇది కుంగిపోయింది, ఇది కుంగిపోయింది, ఇది కుంగి దాసిన మొగడా ఏరుండు, దాసిన మొగడా ఏరుండు అని చచ్చిపోయిన బర్రెకు బుడ్డెడు పాలిచ్చని చచ్చిపోయిన బర్రె పట్టుకొని ఏడుస్తాను. మా అన్న చేసిండు. మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు, సచివాలయం కట్టించిండు, అమరవీరుల స్తూపాన్ని కట్టిండు, అంబేద్కర్ ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ కిరణ్ కట్టిండు. దానికి తెలంగాణ చేసిండు. దానికి ఎదురుగా అమరవీరుల స్థూపం. స్థలంలో తిరుపతి పోతురని యాదాద్రి హక్కు కాదా? హక్కు కాదా? బస్సు పాడువాడ కొట్టుకుంటుర్రు.